హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తోకలే లేము మేము, ఏ పార్టీకి తోక లేము.
లేరా? లేరా?
ఎందుకు
బీజేపీకి శివసేన పార్టీ తోకనా కాదా? ఇది నేను అంటున్న మాట కాదు, జనాల్లో ఉన్నదే.
మీరు అన్న? నేనేమంటున్నానా, మేము 40 సీట్లు ఉన్నాయి మహారాష్ట్రలో, 100 సీట్లు ఉన్నాయి భారతీయ జనతా పార్టీకి. మేము సీఎం అయినా మాడ ఎవరి తోక ఎవరన్నా మేము తోకేమనుకుంటలేం.
ఏదో మీకు ఇట్లా ఇచ్చేసిర్రు, ఇసిరేసిర్రు వాళ్ళు, అంతే కదా, అంతే కదా.
అరే విసిరేసినని ఎందుకు అనుకోవాలన్నా, అవకాశం ఇచ్చినని అనుకోవాలి.
మిగతా అన్నిట్లలో మీరు కామ్ డౌన్ అయి ఉండాలి, ఈ ఒక్కటి మీకు ఇసిరేస్తాం ఇచ్చేస్తామని వాళ్ళు డిసైడ్ అయ్యారు
విసిరేసిరని మీరు ఎట్లా అనుకున్నారు? అరే విసిరేస్తారని మీరు ఎట్లా అంటారన్నా ఒక ముఖ్యమంత్రి పోస్టుని?
కాదా?
అది ఎట్లా మీరు ఎట్లా అట్లా ఎట్లా మాట్లాడతారు?
మరి 100 నువ్వే చెప్పన్నా, నువ్వు చెప్పు.
మీరంతా దాన్ని ఎట్లా మరి అంత ఇన్సల్ట్ ఎట్లా చేస్తారు మీరు? నాకు అర్థమవుతలేదు.
100 సీట్లు ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారా, లేకపోతే 40 సీట్లు ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారా?
అవునా, మాకు అవకాశం ఇచ్చిన ఇప్పుడు మీరు వాళ్ళతో, నేను ఒకటే విషయం చెప్తున్నా సింహాద్రి, నేనేమంటున్నా,
ఎట్లా అవుతారు? ఎట్లా అవుతారు మీరు చెప్పుర్రి. మెజారిటీ ఉంటుందా గెలుపు, మైనారిటీ ఉంటుందా మీరు చెప్పుర్రు అన్న.
సందర్భం వచ్చినప్పుడు వేరే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తుండొచ్చు అనుకోవచ్చు. అంటే డబ్బులు ఉన్నోనికే టికెట్ ఇవ్వాలి, అంటే సంచార జాతులకు టికెట్లు ఇవ్వద్దు, సామాజిక వర్గం పర్పస్లో ఎక్కువ ఓట్లు ఉన్న వాళ్ళకి టికెట్లు ఇవ్వాలని మీరు డిసైడ్ చేస్తున్నారు ఇప్పుడు ఈరోజు.
అట్లేం కాదే, జనాలు వేసిన తీర్పు, జనాలు ఓట్లేసి జనాలు ఇచ్చిన తీర్పు అది.
మరి మీరు అదే అంటున్నారు, ఎక్కువ సీట్లు ఉన్న వాళ్ళే కావాలా ముఖ్యమంత్రి అంటున్నారు కదా. నేనేమంటున్నా ముఖ్యమంత్రి, నేనేమన్నా వాళ్ళు ఎక్కువ సీట్లు పోటీ చేసిరు, మేము తక్కువ సీట్లు పోటీ చేసినాం, మాకు అవకాశం వచ్చింది.
బీజేపీకి మహారాష్ట్రలో జనాలు ఇచ్చిన తీర్పు అది.
ప్రతిసారి వాళ్ళే ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈసారి మాకు అవకాశం వచ్చింది, నరేంద్ర మోడీ గారు దీవించారు, మా పార్టీకి అవకాశం ఇచ్చారు, ముఖ్యమంత్రిగా అవుతున్నాం. దాన్ని ఇసిరేసినట్టు ఎందుకు అనుకోవాలి?
ఇప్పుడు నాకు చెప్పండి అన్న, శివసేన పార్టీ గుప్పిట్లో బీజేపీ ఉన్నదా, బీజేపీ గుప్పిట్లో శివసేన పార్టీ ఉన్నదా?
ఎవరు గుప్పెట్లో ఎవరు లేరన్న, మీరు అట్లా సృష్టించాలనుకుంటే సృష్టించు,
ఎవరు లేరా? మహారాష్ట్రలో వాళ్ళు మీకు అవకాశం ఇచ్చారు, తెలంగాణకు వచ్చి ఇప్పుడు ఈడ ప్రెసిడెంట్ అయిన మీరు ఈడ వాళ్ళకు వత్తాసు పలుకుతున్నారు, జేజేలు కొడుతున్నారు.
మేము ఈడ అవకాశం ఇచ్చినాము. అరే మీరు గట్టి ఎట్లా మాట్లాడతారన్నా?
అది వత్తాసు జేజేలే అన్న, కాదని అనకు, అదంతే.
నేనేమంటున్నా ఒత్తాస జేజేలు అన్నారన్నా.
మరి ఇంకేమంటారన్న?
నేనేమంటే మహారాష్ట్రలో మాకు వాళ్ళు అవకాశం ఇచ్చిర్రు, మేము ఈరోజు భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి పాలన ఈ భారతదేశానికి అవసరం ఉన్నదని, ప్రపంచ దేశాల్లో నా భారతదేశం అగ్రగామి దేశంగా కొనసాగాలని, అవినీతి లేని దేశంగా కొనసాగాలని, అభివృద్ధిలో ముందు వరుసలో కొనసాగాలని చెప్పి నరేంద్ర మోడీ గారికి భారతదేశ వ్యాప్తంగా మేము ఇక్కడ మద్దతు ఇచ్చినాము, సపోర్ట్ చేసినాము. 8 మంది ఎంపీలు పోటీ చేసిరు ఇక్కడ. మొత్తం 8 మంది గెలుపులో ఖచ్చితంగా శివసేన పార్టీ కార్యకర్తల కృషి ఉన్నది, అందరి కృషి ఉన్నదన్న. భారతదేశ వ్యాప్తంగా మేము పనిచేసినాం, దానికి ఎవరికొవరు ఒత్తాసు పలికినట్టు కూటమిలో ఉన్నాం మేమే.
అంటే మీరేదో రాజకీయంగా ఏదో పొలిటికల్గా అఫీషియల్గా ఉండడానికి ఇట్లా కూటమి సపోర్ట్ అని చెప్పుకుంటారు, కానీ ఇది వత్తాసే అంటారు జనాల్లోకి వెళ్తే.
అన్న. నేనేమంటే మీకు ఒత్తాసు అనుకోండి, భజన అనుకోండి, లేకపోతే ఇంకేదన్నా అనుకోండి అన్న, అరే మీ ఇష్టం అన్నది.
అవే అదే.
మీకు భారత రాజ్యాంగం మాట్లాడే హక్కు ఇచ్చింది అనుకునే మీ ఇష్టం అది. పబ్లిక్ మిమ్మల్ని విస్మరిస్తారా, మిమ్మల్ని స్వీకరిస్తారా, మిమ్మల్ని మీ ఏం చేస్తారని పబ్లిక్ డిసైడ్ చేస్తారన్నా. నేనేమంటున్నా అంటే మీరు మాట్లాడిన దానికి ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదన్నా.
కానీ ప్రజలకైతే చెప్పాలి కదా, ప్రజలకైతే ఖచ్చితంగా చెప్పాలి కదా.
మీరు 100% చెప్తా. నేనేమన్నా అంటే మీరు ప్రజల తరపుకి వెళ్ళి మాట్లాడి మీరు ప్రజల కోసం ఏం చేసినామని నన్ను అడిగితే నేను సమాధానం
ప్రజల్లో ఉన్నది ఏంటంటే భారతీయ జనతా పార్టీకి శివసేన పార్టీ పని చేస్తా ఉన్నది, శివసేన అంతే తప్ప శివసేన పార్టీకి ప్రత్యేక గుర్తింపు ఏమీ లేదు.
100% చేస్తాము అన్న. నేనేమంటున్నా అంటే గుర్తింపు కోసం మేము పనిచేస్తలేము, మా ఉనికి కోసం మేము పనిచేస్తలేము. మా కూటమి నిర్ణయం తీసుకున్నది భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలనుకున్నాం, ఇచ్చినాం. మాకు అవకాశం వచ్చినప్పుడు అవకాశం తీసుకుంటామన్నా.
ఉనికి కోసం మేము పనిచేస్తలేము.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు తెలంగాణలో Bharatiya Janata party Shivsena party support చేస్తుంది. సరే, మీరు అన్నట్టు అఫీషియల్గా మాట్లాడుకుంటే మీరు ఈ కూటమిలో భాగంగా వాళ్ళ వెనకాల ఉన్నారు, వాళ్ళ వెనంటే ఉన్నారు అనుకుందాం. మరి ఇప్పుడు నీకు గుర్తింపు ఏడొస్తుంది? నువ్వెట్లా రాజకీయంగా ముందుకు పోతావు? నువ్వేదో చేయాలి, ఏదో అభివృద్ధి చేయాలి, ఏదో మార్చేయాలని కలగన్నావు కదా అని, అది ఎంత ఎట్లా సాధ్యపడుతుంది?
నేనేమంటున్నాను అంటే నేను పనిచేసిన ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు కాదు కదా, వాళ్ళైతే అధికారంలోకి రాలేదు కదా.
రేపు భవిష్యత్తులో వచ్చినా కూడా నీకు అవకాశం ఉండదు.
అవును అవునన్నా, ఆ రోజు అవకాశం వచ్చినప్పుడు మాకు కూడా ఏదైనా అవకాశం వస్తుండొచ్చు. మేము అన్నా నేనేమంటున్నాను, ఒక నిమిషం,
ఇస్తారని గ్యారంటీ ఏంది? మొన్న బీజేపీ జనసేన పొత్తు పెట్టుకుంటే జనసేన నాయకులను తొక్కేసిరని చెప్పేసి ఆ జనసేన నాయకులు ఇదే స్టూడియోలో మీరు కూర్చున్న ప్లేస్లో కూర్చొని నాతోటి చెప్పిండ్రు. రేపు వాళ్లకు పట్టిన పరిస్థితి, వాళ్లకు పట్టిన గతి శివాజీకి పట్టదని గ్యారంటీ ఏంది?
నేనేమన్నా అంటే రేపటి వరకు మనం సస్తమా బత్తమా తెలియదు అన్న.
ఇప్పుడు రేపటి కోసమే కదా ఇదంతా, ఇప్పుడు రేపటి కోసమే కదా ఇదంతా.
నేను చెప్పేది నాన్న, రేపేదో చెడు జరుగుతుందని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకున్న వ్యక్తి శివాజీ కాదు. నేను 2015 నుంచి ఇప్పటి వరకు నేను శివసేనలే ఉన్నా.
కానీ రేపు చెడు జరుగుతుందని నిర్ణయం తీసుకోకపోవచ్చు, కానీ రేపు మంచి జరుగుతుందని మాత్రం నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుందిగా.
100% తీసుకుంటాము. సమయం సందర్భం చెప్తుందన్న, ఎవరు ఏందనేది సమయం సందర్భం డిసైడ్ చేస్తుంది. అదృష్టం దురదృష్టం అంటారు. వచ్చిన దాన్ని స్వీకరించినప్పుడు అదృష్టం అనుకుంటాం, ఏదన్నా జరిగినప్పుడు దురదృష్టం అనుకుంటాం. మనిషిలో అదృష్టం ఉంటుంది, దురదృష్టం ఉంటుంది అన్న. మనకి ఎట్లా రాసి పెట్టుంటే అట్లా జరుగుతుంది. కాకపోతే శివాజీ ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, వాళ్ళు నన్ను మోసం చేసినా పెద్దపీట వేసినా నేను ప్రజల గురించి కొట్లాడతా అని చెప్తున్నా. నేను నా పార్టీ ఈరోజు తక్కువైంది ఎక్కువ.